మీనాని అవమానించిన ప్రభావతి, ఇల్లు వదిలి వెళ్ళిపోతున్న బాలు మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాని ప్రభావతి అవమానించడం ఏంటి? ఇల్లు వదిలి బాలు మీనా వెళ్ళిపోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే బాలు లేడు బాలు లేడు అంటూ నోటుకొచ్చినట్టల్లా ప్రభావతి మనోజ్ వాగడం మొదలు పెడతారు. ప్రభావతి అయితే తాగి ఎక్కడో పడుకుని ఉంటాడు అని చెప్పి ప్రభావతి ఎక్కడో 200కో 300కో ప్లాట్ఫామ్ మీద గిఫ్ట్ కొనడానికి బేరం ఆడుతూ ఉండుంటాడు. ఆయన వాడెప్పుడు రావాలి, వాడెందుకు వస్తాడు అని చెప్పాను. కానీ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే మర్యాద ఉండదు. ఎవరి విలువను వాళ్ళు తగ్గించుకోవద్దు. నేను సైలెంట్గా ఊరుకుంటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. నా భర్త ఎక్కడికి వెళ్ళారో నాకు తెలుసు, ఎలా వస్తారో కూడా నాకు తెలుసు. నా భర్త ఎదుటి వాళ్ళ సంతోషాన్ని దూరం చేయాలని అస్సలు అనుకోరు. కొంచెం వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తారు. వెయిట్ చేయకపోతే కేక్ కటింగ్ పూర్తి చేసుకోండి. నా భర్తకి అవమానిస్తూ మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను అనగానే బాగా చెప్పావు మీనా, అసలు ఎందుకు పరాయి వాళ్ళ భర్త గురించి చులకన చేసి మాట్లాడడం? రవి ఏమన్నాడు? గిఫ్ట్ కోసం అన్నాడు, అలా అని వదిలేయచ్చు కదా. ఏదో మీరు తప్పులు చేయనట్టు, మీరేదో కష్టపడి పని చేస్తున్నట్టు ఎందుకు గొప్పలు చెప్తారు? ఇప్పుడేదో మీ ఆవిడ తెచ్చిన డబ్బులతో బిజినెస్ చేస్తున్నారేమో, ఇంతకు ముందు వరకు ఖాళీయే కదా, ఎప్పటి నుంచో ఖాళీగానే ఉంటున్నారంట కదా. డిగ్రీల మీద డిగ్రీలు సాధించినా ఖాళీగానే ఇంట్లో ఉండి దొంగతనాలు అవి చేసేవారంట కదా. రవి నాకు అన్నీ చెప్పాడు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు శృతి అనగానే, ఆంటీ డిస్కషన్ పెంచడం అనవసరం, ఒకరి గురించి ఒకరు హేళన చేసుకుంటూ మాట్లాడితే ఇంట్లో అందరూ కలిసి ఉండాలని అనుకుంటున్నారు. కలిసి ఉండాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు సర్దిద్దుకుని సర్దుకుని ఉండడం మంచిది అని చెప్పి శృతి గట్టిగానే చెప్తుంది. ఇంకా శృతి ఇదంతా ఇలా మాట్లాడడం మీనా వల్లేనని చెప్పి ప్రభావతి మనసులో పెట్టుకుంటుంది. ఇంకా ఈలోపు పార్వతి వాళ్ళు ఇంట్లో వాళ్ళు అందరూ గిఫ్ట్లు ఇచ్చేసిన తర్వాత పార్వతి సుమతి కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా బాలు రాలేదు రాలేదు, బాలు ఎక్కడా ఎక్కడా అని సుశీలమ్మ బాధపడుతూ ఉండగా బాలు రానే వస్తాడు. రావడంతో తనకెంతో ఇష్టమైన చిన్ననాటి స్నేహితులను ముగ్గురిని తీసుకుని వస్తాడు. రావడంతో ఇంకా సుశీలమ్మ బాల్యంలోకి వెళ్ళిపోతుంది. వాళ్ళతో గడిపిన క్షణాలు మొత్తం అన్నీ కూడా గుర్తు చేసుకుని ఎంతగానో చిన్న పిల్లల వాళ్ళతో కలిసి సంతోషాన్ని పంచుకుంటుంది. అసలు నా స్నేహితుల గురించి నీకెలా తెలుసురా అనగానే, నీ పుట్టినరోజుకి మా ముగ్గురిని ఒక చోట కలపడం కోసం నీ మనవడు ఎంతలా కష్టపడ్డాడనుకున్నావు? ఇలాంటి మనవడు ఉంటే ఏ నానమ్మైనా కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. నీకు అదృష్టం దక్కింది సుశీల అని చెప్పి ఎంతగానో సంబరపడుతూ తన ఇంటికి వచ్చిన ముగ్గురు స్నేహితులు చెప్తూ ఉంటారు. అసలు మీకెలా తెలుసురా అని చెప్పాను కానీ మీనా చెప్పింది అని చెప్పనేసరికి అమ్మ మీనా అని చెప్పాను కానీ మీరు ఉదయం చెప్పారు కదా నానమ్మ, మేము వీడియో తీస్తుంటే మీరు చెప్పారు కదా అమ్మమ్మ, అది నేను ఆయనకి పంపించాను, ఆయన ఏం చేస్తున్నారో కూడా నాకు చెప్పలేదు. ఆ వీడియో చూడడంతో ఇంకా ఆయన ఒకటే ఆలోచించుకున్నట్టున్నారు, మీ సంతోషాన్ని రెట్టింపు చేయడం కోసం ఇలాగే సంతోషంగా జీవితాంతం కలిసి ఉండడం, సంతోషంగా మీ ఆనందాన్ని గడుపుకోవడం కోసం ఇలా చేసుంటారు. నాకు కూడా ఈ విషయం చెప్పలేదు, లేదంటే ఆయన ఎక్కడికి వెళ్ళారు అన్న విషయం ముందే చెప్పేదాన్ని కదా అని చెప్పనేసరికి అవును మీనాకు చెప్తే మీనాను ఎవరొకరు ఏదో ఒకటి అంటే ఆవేశంలో మీనా ఖచ్చితంగా నిజం చెప్పేస్తుందని నేనే మీనా కూడా చెప్పలేదు, మీనా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అనగానే లిఫ్ట్ చేసి ఒక అర్జెంటు పని మీద తిరుగుతున్నాను అని చెప్పొచ్చు కదరా బాలు అని చెప్పాను కానీ అంత టైం లేదు నాన్న, వీళ్ళ గురించి వెతకడమే సరిపోయింది. షీలా డార్లింగ్ మొహంలో సంతోషం కోసం ఏదైనా చెయ్యాలనుకున్నాను, అందుకే చేశాను అనగానే ఇంకా కేక్ కటింగ్ కూడా అయిపోతుంది, అందరూ తినిపిస్తారు. ఇంతకీ మీ మనసుకు నచ్చిన గిఫ్ట్ తీసుకొచ్చింది ఎవరు అని చెప్పాను కానీ ఇంకెవరు, బాలునే. నా చిన్ననాటి స్నేహితులను తీసుకొచ్చి ఎంతో సంతోషంగా నా మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇచ్చాడు. అంతకు మించిన ఆనందం నాకు ఏదీ లేదు. మీరిచ్చిన సెల్ ఫోన్లు, పూసల దండలు, టీవీలు అవి నేనైనా సంపాదించుకోగలను, కానీ నా స్నేహితులు ఎక్కడున్నారనే విషయం నేను తెలుసుకోవడం చాలా కష్టం. అలాంటిది బాలు నా చిన్ననాటి స్నేహితులను తీసుకొచ్చి మళ్ళీ నన్ను బాల్యంలోకి వెళ్ళేటట్టు చేశాడు. అందుకే వాళ్ళకి గిఫ్ట్ అని చెప్పి ఇంకా చిన్న నెక్లెస్ ఒకటి తీసుకుంటుంది. అంటే మీనా కోసమనే కాదు, ఎవరు గెలిస్తే వాళ్ళకు ఉంటుందని చెప్పి భార్యాభర్తలు ఇద్దరికీ కూడా చిన్న చిన్న, అంటే భర్తకు చైను, భార్యకైతే చిన్న నెక్లెస్ తీసుకుని అదే బహుమతిగా ఇస్తుంది. బహుమతికి ఇచ్చి, సత్యం రేపు ఉదయాన్నే నేను బయలుదేరతానురా, నాకు చాలా పనులున్నాయి, పైగా ఈ టైంలో నేను అక్కడ ఉండాలి, నేను లేకపోతే పనులన్నీ ఆగిపోతాయి. పుట్టినరోజుకి మీరంతా రావడం కుదరదు అన్నారు కాబట్టి మీతో కలిసి సంతోషంగా గడుపుదాము అన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చానురా అని చెప్పనేసరికి సరే బామ్మ పడుకో, రేపు ఉదయాన్నే లేచిన తర్వాత మాట్లాడుకుందాం అనగానే లేదురా బాలు, రేపు ఉదయం ఫస్ట్ బస్కే వెళ్ళిపోతాను, అప్పటికి వీళ్ళంతా కూడా మత్తు నిద్రలో ఉంటారు కదా, మళ్ళీ చెప్పలేదు అని అనుకుంటారు. అమ్మ శృతి వెళ్ళొస్తాము, నా రవిగాడు జాగ్రత్త అనగానే అలాగే బామ్మ, అమ్మ రోహిణి వెళ్ళొస్తాము, మనోజ్ జాగ్రత్తరా అని చెప్పాను కానీ అలాగే అని చెప్పి సత్యం, ప్రభావతి అందరూ హ్యాపీగా ఉండండి, రంగాను అడిగానని చెప్పు కామాక్షి అని చెప్పాను కానీ అలాగే ఆ పిన్ని గారు అని చెప్పి.
మీనా, బాలు మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండండి, నేను అదే కోరుకుంటాను. అందరూ నా కొడుకు కుటుంబంలో నవ్వులతో కలిసి సంతోషంగా ఉండాలి. నా కొడుకు కుటుంబం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటాను. మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి అందరినీ కూడా మాట్లాడి, ఒరే బాలు రేపు ఉదయాన్నే లేస్తావా అనగానే, ఆ లేస్తాను షీలా డార్లింగ్, ఉదయాన్నే కదా నిద్ర, నేను లేచి నిన్ను నిద్ర లేపనా అనగానే, లేదులేరా నేనే లేచి నిన్ను నిద్ర లేపుతాను అని చెప్పనేసరికి సరేనని అందరూ భోజనాలు చేసి చక్కగా పడుకుంటారు. ప్రభావతి మాత్రం మీనా మీద మామూలుగా కోపం పెట్టుకోదు. సుశీలమ్మ ఉందని నోరు కంట్రోల్ చేసుకుంటుంది. ఇంకా ఎప్పుడైతే మరుసటి రోజు ఉదయాన్నే మీనా కూడా నిద్రలేచి ఇంకా సుశీలమ్మ వెళ్ళే సమయానికి కల్లాపు చల్లి ముగ్గు పెట్టేసి టీ పెడుతుంది. టీ పెట్టి ఇచ్చేసరికి టిఫిన్ కూడా చేస్తానమ్మా అని చెప్పాను కానీ, వద్దమ్మా నేను దారిలో చేస్తానని కానీ బయట నేను చేపించి తీసుకువెళ్తానులే మీనా అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి వెళ్ళొస్తాను రా సత్యం, వెళ్ళొస్తాను ప్రభా అని చెప్పి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయేసరికి ఈలోపు రంగా వస్తాడు. అయ్యో కొంచెం ముందు రావాల్సింది కదరా అని చెప్పాను కానీ, లేదు ఏరా అని చెప్పనేసరికి ఇప్పుడే అమ్మని బాలు తీసుకువెళ్ళాడని కానీ, అదేంటి అత్తయ్య అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పాను కానీ, అర్జెంటు పనులున్నాయంట్రా ఊళ్ళోని, వీలు చూసుకుని మళ్ళీ వస్తానందాను కానీ రాత్రి వద్దామనుకున్నానురా, కరెక్ట్గా నైట్ డ్యూటీ పడింది, ఏం చేయాలి లేట్ అయిపోయింది, కామాక్షినైనా పంపించాను అనగాని నువ్వు కూడా ఉంటే సంతోషంగా జంటలు జంటలుగా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము అనగాని, అయ్యో అంత పెద్ద ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మేము కొన్ని ఇంకా వచ్చే జన్మలైనా మాకు పిల్లలు పుట్టేవారేమో, సర్లే మళ్ళీ వచ్చినప్పుడు అమ్మ దగ్గర ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకుంటాను, సరే రారా అలా వాకింగ్కి వెళ్ళొద్దాం అనగానే, సరే అమ్మ మీనా మేము అక్కడ వరకు వాకింగ్కి వెళ్ళొస్తాం అనగానే అలాగే మామయ్య అని చెప్పి మీనా వంటగదిలో టిఫిన్ రెడీ చేస్తుంది. ఇంకా ఇంట్లో ఎవరుండారు? మనోజు రోహిణి ఇంకా నిద్రలేవరు, శృతి రవి కూడా నిద్రలేవరు, ప్రభావతి మాత్రమే హాల్లో ఉంటుంది. ఏ మీనా ఏ మీనా అని చెప్పి పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటత్తయ్య కాఫీ కావాలా అని చెప్పాను కానీ నేనేమనుకుంటున్నావే కాఫీ కావాలని అడుగుతున్నావు, ఇప్పుడే కదా అత్తయ్య వెళ్ళే ముందు కాఫీ ఇచ్చారు, తాగేం కదా, మళ్ళీ కాఫీ కావాలని అడుగుతున్నావేంటి అనగానే, అదేంటత్తయ్య మీరు కాఫీ కోసమో దేనికోసమో నన్ను పిలుస్తారు తప్ప మామూలుగా నన్ను పిలవరు కదా అని చెప్పాను కానీ, ఏంటే ఏంటి నిన్నంతా కూడా ఓ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, నోటికొచ్చినట్టల్లా మాట్లాడుతున్నావు, మా అత్తయ్యని చూసుకున్నా, మా అత్తయ్య ఇంట్లో ఉంది కాబట్టి నేను ఏమీ మాట్లాడను కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావా అని చెప్పనేసరికి, నేనేం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను అత్తయ్య, మీరు అన్నదానికి సమాధానమే కదా చెప్పాను, అంటే మీరు ఏమన్నా నోరు మూసుకుని పడుండాలా, నా భర్తను అవమానించినట్టు మాట్లాడితే నోరు మూసుకుని పడుండాలా? అలా పడుండడం నాకు చేత కాదు. పడ్డాను, ఇన్ని రోజులు పడ్డాను. ఏ తప్పు చెయ్యకపోయినా నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే పడ్డాను. ఏంటి, మా నాన్న నా పెళ్లి చేయడం కోసం మా నాన్న చచ్చిపోయాడు కాబట్టి నా చెల్లెలు పెళ్లి చేయడం కోసం ఎవరొకరు చావు చూడాలా? అసలు మీరు మనిషేనత్తయ్య? ఇంతమంది పిల్లల్ని కన్నారు, ఇంతమంది పెళ్లిళ్ళు చేశారు కదా, మరి వీళ్ళలో చావు చూసే పెళ్లి చేశారా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావే, నీ కుటుంబానికి నా కుటుంబానికి అనగానే అంతేలే అత్తయ్య, మీ కుటుంబానికి మా కుటుంబానికి సరిజోడు లేదు. నేనేమి కావాలని ఇంటి కోడలు నవ్వలేదు, మీ అంతటా మీరే వచ్చి అడిగితేనే నేను ఇంటి కోడలనయ్యానే తప్ప నేనేమి కావాలని అవ్వలేదు కదా. నేనేదో తప్పు చేసినట్టు కావాలని మీ కొడుకును వల్లో వేసుకుని పెళ్లి చేసుకున్నట్టు మాట్లాడుతున్నారు. అయినా పెళ్ళైనప్పటి నుంచి నేను
షేర్ మార్కెట్లో 30 ఇయర్స్ క్రితం నేను 5
చూస్తూనే ఉన్నాను. అసలు నేను ఏం తప్పు చేస్తున్నానని ప్రతిసారి నన్నే తప్పు పడుతూ ఉంటారు, నేనే తప్పు చేసినట్టు. సర్లే అని నీకు ఎప్పుడు ఏమీ మాట్లాడను. అయినా నన్ను ఇంటి పని మనిషిగా చూస్తారే తప్ప ఇంటి మనిషిగా ఏ రోజైనా చూసారా? అసలు నేను ఇంటి కోడలనన్న విషయం మీకు తెలుసా? అందరినీ కూడా పేరు పెట్టి ఎంతో చక్కగా పిలుస్తారు, ఏమేనా ఆమేనా అని చెప్తారు. నేను లేకపోతే ఒక్క క్షణం గడవదు, నేను వండి పెట్టకపోతే ఒక్క పూట కడుపు నిండా తినరు అని చెప్పాను. కానీ ఏంటే ఎక్కువ వాగుతున్నావు అని చెప్పనేసరికి ఎక్కువ మాట్లాడడం ఏంటి అత్తయ్య, ఉన్నదే కదా మాట్లాడుతున్నాను, నేను మీరు చెప్పే పనులు చేస్తున్నాను కదా అని మీరన్న ప్రతి మాట పడతాను అనుకుంటున్నారా? నా భర్త తాగేసి వస్తాడా? అవును, కష్టపడి సంపాదించుకుంటున్నారు, తాగుతున్నారు. మీరేమీ నా భర్తకు డబ్బులు ఇవ్వట్లేదు కదా, మీ పెద్ద కొడుక్కి దాచి మూసి ఇచ్చినట్టుగా, మీ పెద్ద కొడుకు దొంగతనం చేస్తే నేనే ఇచ్చానంటూ చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి నాకు తెలుసు అత్తయ్య. ఏ ఈ ఒంటి మీద ఉన్న బంగారం ఏంటనుకుంటున్నారు? గిల్టు బంగారం అని నాకు తెలియదు అనుకుంటున్నారా? మీరు మీ పెద్ద కొడుకు కలిసి బంగారాన్ని మార్చేశారు, మాకు తెలియదు అనుకుంటున్నారా? మేము మార్వాడి షాపుకి వెళ్ళడంతో మాకు ఆ విషయం తెలుసు. కానీ ఇంట్లో అమ్మమ్మ గారి పుట్టినరోజు ఉంది కదా, గొడవ పెడితే మళ్ళీ అదో పెద్ద ఇష్యూ అవుతుంది ఎందుకులే అని చెప్పి నోరు మూసుకుని ఊరుకున్నారు ఆయన. లేదంటే ఆయన ఊరుకునే రకం కాదు అని చెప్పాను. కానీ ఏం చేస్తారే, ఊరుకోకపోతే ఏం చేస్తారు? అవును, ఏంటి అది గిల్ట్ బంగారము ఏదైతే నీకెందుకే, నువ్వేమన్నా నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా? మా అత్తగారు మాయ మాటలతోటి అయ్యి తీసేసుకున్నావు అంతే కదా. మా అత్తగారిని నీ మాటలతో మెస్మరైజ్ చేసి నీకు బాగా అలవాటే కదా ఎదటోల్ని మాయ మాటలతో మార్చేయడం అని చెప్పాను. కానీ నేనేమి మాయ మాటలు చెప్పి మార్చవలసిన అవసరం లేదు. ఎలా ఉంటానో అలా మాత్రమే ఉంటాను నేను. ఎదుటి వాళ్ళ విషయంలో ప్రేమగా ఉండాలి అనుకుంటాను, అలాగే ఉంటాను. మీరు ఎన్ని మాటలు అంటున్నా కానీ నోరు మూసుకుని ఊరుకుంటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టల్లా మాట్లాడితే కుదరదత్తయ్య. నేను పడవలసిన అవసరం లేదు. నేను కష్టపడుతున్నాను, నా భర్త కష్టపడుతున్నారు. మేమేమి ఇంట్లో ఖాళీగా కాలక్షేపం చేయట్లేదు, పార్కుల్లో కూర్చుని ఉండడం లేదు. అయినా నా బంగారం తాకట్టు పెట్టి మీ కొడుక్కి ఇచ్చుకున్నారు కదా, ఇప్పుడు వచ్చాక ఆయనే అడుగుతారు అని చెప్పనేసరికి ప్రభావతి ఏమనుకుంటుందంటే, ఇప్పుడు మీనా ఏమన్నా వచ్చాక ఈ గొడవ తెలిసినా, ఇప్పుడు బాలు ఎలాగా వచ్చిన తర్వాత ఈ బంగారపు గురించి బయట పెట్టేస్తాడేమో, బయట పెట్టేస్తే మళ్ళీ తన భర్త ముందు తను లోకువవడంతో పాటు మీనా బంగారాన్ని కూడా తాకట్టు పెట్టుకున్నారన్న విషయం ఎక్కడ రోహిణికి తెలిసిపోతుందన్న ఉద్దేశంతో ఏంటి నన్నే ఎదిరించి మాట్లాడతావా అంటూ చెయ్యెత్తుతుంది. అప్పుడే బాలు వస్తాడు. బాలు రావడంతో మీనా బాలును పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి సత్యం వస్తాడు. ఇంట్లో వాళ్ళంతా కూడా లేచి వస్తారు. వచ్చేసరికి ఏమైంది మీనా అని చెప్పాను కానీ నన్ను ఇంటి పని మనిషి అంటూ ఎంతో హేళన చేస్తున్నారు, నేను ఇంట్లో ఉండడం నా వల్ల కాదు అని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉంటుంది మీనా అయితే. ఏంటి ఏమైందే ఏం అన్నావు, ఇంట్లో ఎవరూ లేరని చెప్పి అనగాని ఏమో అంకుల్ ఇందాక నుంచి గట్టి గట్టిగానే అత్తయ్య ఆంటీ మాట్లాడుతూనే ఉన్నారు. పాపం మీనా సైలెంట్గా ఉంది, సమాధానం చెప్తుంది. నేను రవి అంతా గమనిస్తూనే ఉన్నాము, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారు, ఇంటి పని మనిషి అది ఇది అంటూ మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి నా వల్ల కాదండి, ఇంకా నేను ఇంట్లో ఉండడం నా వల్ల కాదు. ప్రతి క్షణం నేను ఏం చేసినా తప్పుగానే ఉంటుంది, నా భర్తను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, నేను ఇంట్లో ఉండలేను అని చెప్పి ఇంకా మీనా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి సరే మీనా, ఇంకా బాలుకి కూడా కోపం వస్తుంది. ఎందుకంటే మీనా నగలు కూడా తాకట్టు పెట్టి అంటే అమ్మేసి ఆ డబ్బులు కూడా మనోజ్కి ఇచ్చాడన్న కోపం బాలుకి ఉంది కదా. సో బాలు గబగబా వెళ్ళి బట్టల బ్యాగులు తెచ్చేస్తాడు. బట్టల బ్యాగులు తెచ్చేసేసరికి ఒరే బాలు ఎక్కడికి వెళ్తున్నావురా అని చెప్పాను. కానీ విలువ లేని చోట ఎందుకు ఉండాలి నాన్న, నాకు నా భార్యకు ఇంట్లో విలువ ఉందా? ఇన్ని రోజులు నిన్ను చూసి నీ గురించి ఆలోచించి నేను ఇంట్లో ఉన్నాను, ఇంకా ఇంకా ఉండి నా భార్యని ఇంకా దిగచార్చలేను. నా భార్య ఎంతలా కష్టపడుతుందో నీకు తెలుసు కదా నాన్న, ఎంత బాగున్నా బాగోకపోయినా ఇంట్లో పని మనిషిలా గొడ్డులా కష్టపడుతూనే ఉంది. సార్ పోనీ ఏ ఒంట్లో అయినా బాగోకపోతే పడుకోవడానికి గది కూడా లేదు. ఇప్పుడు అందరికీ గదులున్నాయి, మా గది మేము కట్టుకోవాలి అన్నారు. కట్టుకుంటాము అని మీనా కూడా చెప్పింది. ఎప్పుడు కట్టుకోగలుగుతావు నాన్న, మేమిచ్చే డబ్బులు సంపాదించిన డబ్బులు ఇంట్లోకే ఇస్తున్నాము, ఎవరెంత ఇస్తున్నారో ఇప్పటి వరకు ఏమీ చెప్పలేదు, చెప్పినా వాళ్ళు అంత ఇస్తారో ఎవరో కూడా తెలీదు. ఈ లక్షలు మింగినోడైతే నా భార్య నగలు కూడా మింగేశాడు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను. కానీ అవును నాన్న, మీనా వేసుకున్నది నిజంగా గిల్టు నగలే, మీనా బంగారపు నగలు వేసుకోలేదు అనగానే, అదేంటి మీనా బంగారపు నగలే కదా అనగానే, ఎక్కడున్నాయి బంగారపు నగలు? ఆ రోజు మీనా తీసిచ్చేసరికి అప్పుడు బంగారపు నగలే, మళ్ళీ మా చేతికొచ్చేసరికి అవి రోల్డ్ గోల్డ్ అయిపోయాయి. మేము అవి తాకట్టు పెట్టి షీలా డార్లింగ్కి చైన్ కొందామని వెళ్ళేసరికి మాకు అప్పుడే తెలిసింది. అదే విషయం నేను ఇంట్లో చెప్తాను అని మీనాతో అంటే, వద్దండి ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో వద్దు గొడవలు, అయినా ఇప్పుడు అమ్మమ్మ గారి పుట్టినరోజు చెయ్యాలని మామయ్య గారు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ టైంలో చెప్పి గొడవ పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పింది కాబట్టే నేను నోరు మూసుకుని ఉన్నాను, లేదంటే నేను ఎప్పుడో గొడవ పెట్టేవాడిని అని చెప్పి ఇంకా బాలు కాస్త అనేసరికి ఇంత అవమానం జరుగుతుంది, ఇంత మా మీద ఇంత దారుణంగా నిందలు వేస్తున్నారు, పైగా మీనాను అవమానిస్తున్నారు, ఇంకా ఎందుకు నాన్న ఇక్కడ ఉండాలి, పద నాన్న మనం ఇంట్లోంచి వెళ్ళిపోదాము అని చెప్పనేసరికి, ఏంట్రా వెళ్తే నువ్వు వెళ్ళు, నా భర్తను తీసుకువెళ్ళవలసిన అవసరం నీకేంటి, పోతే పొండ్రా ఎవరికి కావాలి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా, వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తున్నావేంటి అనగానే, వద్దు నాన్న, ఇంకా ప్రతిసారి ఆపుతుంటే మేమే తక్కువవుతున్నాము, లోకువవుతున్నాము, మేము ఏ తప్పు చెయ్యకపోయినా మేమెందుకు పడాలి, మీనా విలువేంటో మీనా లేకపోతేనే తెలుస్తుంది, మీనా ఉన్నంతకాలం మీనా విలువ తెలియదు ఇక్కడ ఎవరికీ కూడా అని చెప్పి ఇంకా బాలు కాస్త అనేసరికి, అది కాదురా బాలు, నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాను అని చెప్పనగానే, లేదులే నాన్న, నేను ఇక్కడ ఉండడం అంత మంచిది కాదని నాకు అర్థమైంది, నేను మీనా ఇంట్లోంచి వెళ్ళిపోతాం, ఇంట్లోంచి వెళ్ళిపోతేనే చాలా మందికి ప్రశాంతత, నేను అంతా గమనిస్తూనే ఉన్నాను నాన్న, మీనాని ఎప్పటికప్పుడు లోకు చేయడం అంతా చూస్తూనే ఉన్నాను. ఏమన్నా మీనా ఇంటి కోడల నాన్న లేక ఇంటి పని మనిషా? పెళ్ళైన సంవత్సరం నుంచి కూడా మీనా ఎప్పుడూ ఎదురు తిరిగి మాట్లాడింది లేదు. ఇప్పుడు మీనా మాట్లాడుతుందని మీనా నచ్చడం లేదు. తను కష్టపడుతుంది కదా, ఈ ఇంట్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇంటి పని చేసే పని లేదు అని చెప్పారు. మరి మీనా రోజు తన పూలు అమ్ముకుని పువ్వులు వ్యాపారం చేసుకుని తన వంతు సహాయం తను కూడా ఇస్తున్నప్పుడు మరి మీనా ఏం తప్పు చేసినట్టు, మీనా ఎందుకు ఇలా ఉండడం? అందుకే మీనా నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాం, అప్పుడే హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పనేసరికి, అది కాదురా అని చెప్పాను. కానీ వద్దు నాన్న వెళ్తాము అని చెప్పి ఇంకా గబగబా మీనా బాలు పైకి వెళ్ళి లగేజీ తెచ్చుకుంటారు. తెచ్చుకునేసరికి వెళ్ళొస్తావు నాన్న అనగానే, అదేంట్రా మీరు నన్ను వదిలి వెళ్ళిపోతారా అనగానే, లేదు నాన్న వదిలి వెళ్ళిపోవడమే మంచిది, ఎందుకు ఇక్కడ ఉండి అందరితో బాధలు పడి ఇక్కడే ఉండడం కష్టాలు పడడం కంటే ఇంట్లోంచి వెళ్ళిపోవడమే మంచిదని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా బాలు కాస్త అంటాడు. అనేసరికి ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ లేదు నాన్న, మీనాను ఇక్కడే ఉంచి బాధ పెట్టడం కంటే మీనాను బయటికి తీసుకువెళ్ళి సంతోషంగా చూసుకోవడం మంచిదని అనిపిస్తుంది, ఇక్కడే ఎందుకు ఉండాలి?
అంటూ చెప్పేసరికి, వద్దు బాలు, నేను రవి ఇంట్లో ఉండాలనే కదా మీరు కోరుకుని నన్ను రవిని కలిపి మరీ ఇంటికి తీసుకొచ్చారు. అందరూ సంతోషంగా ఉండాలనే కదా అంత గొప్ప ఇంట్లో బ్రతికిన నేను ఈ ఇంట్లో అడ్జస్ట్ అవుతున్నాను. ఎందుకంటే రవి నాకు ఒక మాట చెప్పాడు, నా ఫ్యామిలీతో ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను శృతి, నాకు ఆస్తులు అంతస్తులు కాదు కావాల్సింది, మా ఫ్యామిలీ, మా అన్నయ్య, మా వదిన, మా నాన్న, మా అమ్మ, ఎంత అనుకున్నా అందరితో కలిసి ఉండాలనేదే నా కోరిక, అందుకోసమనే నేను ఇంట్లోనే ఉండాలి అని అన్నాడు. అందుకే నేను ఆ రోజు ఇంటికి వచ్చాను అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు, ఎందుకు మీనాను అస్తమానం అవమానిస్తున్నారు కదా పార్లలమ్మ, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, మరి ఇంకెందుకు ఇంకా ఇక్కడ ఉండడం అని చెప్పనేసరికి, మరి ఏం చేయమంటావు, ఇక్కడ ఉండగి భార్యను అవమానించడమేనా అనగానే, ఎందుకంటే పదే పదే మీనాను అంటూ ఉంటారు, మీనా కూడా మాలాంటి అమ్మాయే కదా, మాకంటే ముందు ఇక్కడికి వచ్చింది, మీనాని మీరు అలా అనడం చాలా తప్పు. ఇంకా చెప్పాలి అంటే మాకంటే ముందే మీనా వచ్చింది, మీనా మాకంటే ముందే వచ్చినా కానీ ఈ ఇంట్లో అసలైన కోడలు, సరైన కోడలు అంటే మీనా మాత్రమే. డబ్బు లేదని ఆస్తి లేదని మీరు అనుకోవద్దా ఆంటీ, డబ్బు ఆస్తి ఎవరికైనా ఉంటుంది, ఎలా అయినా కష్టపడి సంపాదించగలుగుతారు. కానీ ఎంత అనుకువగా ఉండాలంటే అస్సలు కాదు. అదే మీనా స్థానంలో నా మెంటాలిటీ ఉన్న మనిషి ఉండాలి అంటే ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండదు. మీరు అంతలా మీనాని, మీనా కుటుంబాన్ని అవమానిస్తూ ఉంటారు. అలాంటి తప్పుడు మీనా ఎప్పుడైనా మిమ్మల్ని ఎదిరించి మాట్లాడిందా? మరి అలాగా ఉన్నప్పుడు మీనాని ఎందుకు మీరు బాధపడుతున్నారు అని చెప్పాను. కానీ అవునంటీ, శృతి చెప్పింది నిజమే అని చెప్పి రోహిణి కూడా అంటుంది. మీనా బాలు వాళ్ళు గనక ఇంట్లోంచి వెళ్ళిపోతే మేము ఇంట్లోంచి వెళ్ళిపోతాము ఏ రవి అని చెప్పాను. కానీ అవును, మా అన్నయ్య వదిన వాళ్ళతోనే కలిసి ఉండాలి అనుకున్నాను, వాళ్ళే ఇంట్లోంచి వెళ్ళిపోతే మేము వెళ్ళిపోతాము అని చెప్పి రవి అంటాడు. రవి అనేసరికి శృతి, మనోజ్, రోహిణి మాత్రం అందరూ వెళ్ళిపోతే వీళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా అనేసరికి ఇంకా వాళ్ళు ఏమీ మాట్లాడరు. పదరవి అని చెప్పి వాళ్ళు కూడా బ్యాగులు తెచ్చేసేసరికి ఇప్పుడు ఏం కావాలి అనగానే, మీరు మీనాని ఇక మీదట ఏమీ అనకూడదు, తప్పు పట్టకూడదు, మీనాని బాధ పెట్టకూడదు. ప్రతి క్షణం మీనాని మీరు ఏదో ఒకటి అంటూ బాధ పెడుతూ ఉంటారు కాబట్టి మీనాకు క్షమాపణ చెప్పాలి. ఇంకెప్పుడైనా మీనాని మీరు ఏదైనా అంటే మాత్రం మేము ఒక్క క్షణం కూడా ఉండము, వెళ్ళిపోతాము అని చెప్పి బాలు కాస్త శృతి కాస్త అంటుంది. శృతి కాస్త అనేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏది కాదు, ఒక్క క్షణం కూడా ఉండొద్దు అని చెప్పి చెప్తున్నారు కదా శృతి అనేసరికి సరేనని ఇంకా అక్కడి నుంచి వెళ్ళి సరే సారీ ఇంకెప్పుడు మీనాని ఏమీ అనను అనగానే మీనా కూడా ఇంట్లో కోడలి అని మీరు గుర్తించాలి, అప్పుడే మేమంతా కలిసి ఉంటాం, లేదంటే మేము కలిసి ఉండేది లేదు అని చెప్పి ఇంకా శృతి అనగానే సరే మీనాకు క్షమాపణ చెప్తుంది. వద్దు నాన్న, ఇక్కడే ఉండి మీనాని బాధ పెట్టలేను, అదే బయటికి వెళ్తే ఇంతమందికి వండి పెట్టే పనుండదు, తను ప్రశాంతంగా ఉంటుంది, తన పని తను చేసుకుంటుంది, తనకు విశ్రాంతి కూడా దొరుకుతుంది. ఎందుకు నాన్న పగలంతా కష్టపడుతున్నాము, రాత్రి ఇలా నడుం వాల్చడానికి కూడా మాకు లేకుండా ఉంది, కలిసి ఉండడానికి కూడా లేకుండా ఉంది. మేము పడుకునేది హాల్లోని, మేమేమీ ముసలి వాళ్ళం కాదు కదా నాన్న, మాకు పెళ్ళయ్యి సంవత్సరే కదా అయ్యింది, మాకు సంతోషంగా గడపాలని ఉంటుంది కదా, అయినా మేమిద్దరం ఎక్కడ సంతోషంగా ఉంటామని ప్రతి క్షణం పైకి కిందకి తిరుగుతూనే ఉంటుంది ప్రభావతమ్మ. ఇంకా అలాంటిటప్పుడు మేము ఇంక ఎందుకు ఉండడం, అందుకే ఇంకా మేము ఇంట్లోంచి వెళ్ళిపోతాము అని చెప్పి బాలు అంటాడు. అనేసరికి లేదు లేదు ఇంకా ఆంటీ ఎప్పుడు ఇలా ఇబ్బంది పెట్టరు బాలు, ఎందుకంటే ఆంటీ చెప్పారు కదా ఇబ్బంది పెట్టను అని, పెట్టరు అని చెప్పాను. కానీ ఒరే బాలు, ఇంకొకసారి ఇలాంటి గొడవ వచ్చినా మీనాను ఏమైనా అవమానించినట్టు మాట్లాడినా తప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోదు, కానీ ఇప్పుడు మాత్రం ఇంట్లోంచి వెళ్ళొద్దురా, నాకు చివరి క్షణాలు అన్నట్టు అనిపిస్తున్నాయి, అసలే హార్ట్ అటాక్ వచ్చింది, నువ్వు లేకపోయినా మీనా లేకపోయినా నా మనసు అస్సలు బాగోదు, అప్పుడు నేను బాధపడుతూనే ఉంటాను, అందుకే దయచేసి వెళ్ళకండి అనగానే అవును రవి, అవును బాలు, వెళ్ళకండి, మీరు ఇక్కడే ఉండండి, మీనా నాకు సిస్టర్ లాంటిది, మీనా గనక ఇక్కడ లేకపోతే నేను చాలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా శృతి చెప్పడంతో బాలు మీనా ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. మీనా ఏడుస్తూ బాలుని హత్తుకుంటుంది. ఇంకా ప్రభావతి మాత్రం సారీ చెప్పించిందా, నేనెందుకు మారుతాను, నేను అస్సలు మారను, మీనాను ఎప్పటికీ నా కోడలుగా అంగీకరించనని కుక్కతోక వంకర అని అంటూ ఉంటారు కదా, ఎంత వంకర తీయాలని ప్రయత్నించినా ఎట్టి పరిస్థితుల్లోనూ వంకర పోదు కదా. సో ఆ రకంగానే ప్రభావతి బుద్ధి కూడా ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, సరైన సమాధానం శృతి చెప్పి బాలు మీనాలను ఇంట్లోంచి వెళ్ళనివ్వకుండా ఆపాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.